మన యూట్యూబ్ ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ temple vlogs renuka ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో భాగంగా నేను మీకు చూపించబోయే దేవస్థానం వచ్చేసరికి పల్నాడు జిల్లా చిలకలూరిపేట మండలం గోవిందపుర గ్రామంలో ఉన్నటువంటి శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ భీమలింగేశ్వర స్వామివారి దేవస్థానాన్ని చూపిస్తున్నాను. ఈ ఆలయం అడ్రస్ వచ్చేసరికి నర్సరావుపేట నుంచి చిలకలూరిపేట వెళ్లే రోడ్లో కోమటినేని వారిపాలెం నుంచి లోపలికి వెళ్తే మనకి గోవిందాపురం గ్రామం వస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా గోవిందాపురం గ్రామం బోర్డు దగ్గర నుంచి స్ట్రైట్గా వస్తే మనకి స్వామివారి యొక్క ఆలయం కనిపిస్తుంది. స్వామివారి యొక్క ఆలయం దగ్గరికైతే వచ్చేసాము. ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగం ఎన్నో వేల సంవత్సరాల చరిత్ర కలిగినది. అలాగే 1000 సంవత్సరాల చరిత్ర గల చారిత్రాత్మక దేవాలయం ఇది. 1000 సంవత్సరాల క్రితం నాటి శాసనాల ప్రకారం గోవిందాపురం యొక్క పూర్వనామం క్రీవి అని మనకు తెలుస్తుంది. వెలనాటి చోడరాజుల కాలంలో గోవిందపురాన్ని క్రోవి అని గ్రామంగా పిలిచేవారట. క్రోవిగా పిలువబడినటువంటి ఈ గోవిందాపుర గ్రామాన్ని అనేక మంది రాజులు, చక్రవర్తులు, జమీందారులు పరిపాలించడం జరిగింది. ఈ ఆలయం యొక్క స్థల పురాణం ప్రకారం పూర్వం ఈ గ్రామమంతా కూడా దట్టమైన అడవి ప్రాంతం. ఈ అడవి ప్రాంతంలో ఋషులు మునులు తపస్సు చేసుకుంటూ ఇక్కడ ఈ ప్రదేశంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి భీమేశ్వరుడు అనే నామంతో ప్రతినిత్యం స్వామివారికి పూజలు చేసేవారట. కాలక్రమేణా ఈ గోవిందాపురం చరిత్ర ప్రకారం నమ్మనాయకుడు అనే సర్దారు ఇక్కడ గ్రామ నిర్మాణం చేసి గోవిందాపురం అని పేరు పెట్టి ఋషులు ప్రతిష్ఠ చేసినటువంటి స్వామివారికి ఆలయాన్ని నిర్మించారు. తరువాత రాజులు, చక్రవర్తులు, జమీందారుల పరిపాలనలో మేచుల యొక్క దండయాత్రలలో భాగంగా ఎన్నో ఆలయాలు ధ్వంసమైపోయాయి. అందులో ఈ గోవిందాపురంలో ఉన్నటువంటి భీమేశ్వర స్వామివారి ఆలయం కూడా శిథిలమైపోవడం జరిగింది. అలా విచ్ఛిన్నంగా పడి ఉన్న శ్రీ భీమేశ్వర స్వామివారి ఆలయాన్ని 1594వ సంవత్సరంలో కోరేవారు అనే బలిజలింగ భాగ్యవంతులు భీమేశ్వర స్వామివారి ఆలయాన్ని పునర్నిర్మించారు. సంప్రోక్షణ చేయించి తిరిగి పూజా కార్యక్రమాలు పునరుద్ధరించారు. అప్పట్నుంచి స్వామివారికి నిత్య పూజలు జరుగుతూ సుమారు 500 సంవత్సరాల కాలం గడిచింది. మళ్లీ ఆలయం శిథిలావస్థలోకి చేరడంతో తిరిగి మళ్ళీ ఈ 2025వ సంవత్సరంలో ఆలయాన్ని నిర్మించి స్వామివారిని తిరిగి మళ్ళీ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయంలో మనకి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, అలాగే నాభి గణపతి స్వామివారు, శ్రీ పార్వతీదేవి అమ్మవారు, ఇక గర్భాలయంలో కొలువుదీరి ఉన్నటువంటి శ్రీ భీమలింగేశ్వర స్వామివారు దర్శనమివ్వటం జరుగుతుంది. చూశారు కదండి, గోవిందపుర గ్రామంలో ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఋషులు మునుల చేత ప్రతిష్ఠించబడినటువంటి శ్రీ భీమలింగేశ్వర స్వామివారిని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో ద్వారా స్వామివారిని దర్శించుకోవటం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో దేవాలయాల వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేయండి.